నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 509 చదరపు గజాలు వుడా సైట్ అండి. ఇది వుడా సైట్ కాబట్టి మనకి నామ్స్ ప్రకారంగా 40 ఫీట్ రోడ్డు, అదేవిధంగా డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అన్నీ కల్పిస్తారండి. LP నెంబర్తో మనకి క్లియర్ టైటిల్తో లీగల్గా 100% సెక్యూరిటీగా ఉంటుంది. వుడా సైట్కి అదొకటి ప్లస్ పాయింట్ కింద ఉంటుంది. ఒకసారి మనం కొనేసి ఒక 100 ఇయర్స్ వదిలేసినా సరే అక్కడైతే ఇబ్బంది రాదు. కొన్ని చోట్లయితే జనరల్గా ప్రైవేట్ ల్యాండ్స్ కొంటున్నప్పుడు మనకి ఫ్యూచర్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి టైటిల్ 100% క్లియర్గా ఉందని చెప్పలేము ప్రైవేట్ సైట్లకి అయితే. అలా కాకుండా ఏదైతే మనం వుడా అప్రూవ్డ్ లేఅవుట్లో LP నెంబర్తో కొంటామో అది 100కి 100% అది టైటిల్ క్లియర్గా ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు మనం వదిలేసినా సరే ఫ్యూచర్లో ఒక 200 ఇయర్స్ వదిలేసినా సరే అది మన పేరు మీద కనిపిస్తుంది డాక్యుమెంటు సిస్టంలో. అది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చండి. అదే మనకి జనరల్గా ప్రైవేట్ ల్యాండ్స్ కొంటే ఆ పక్క హద్దు వాళ్ళతో కానీ లేకపోతే ఆ ల్యాండ్ తాలూకా రిలేటివ్స్ కానీ ఫ్యూచర్లో ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అందుకే వుడా అప్రూవ్డ్ సైట్ కొంటే మాత్రం 100% మనకి టైటిల్ క్లియర్గా ఉంటుంది. ఒకసారి వుడా అప్రూవ్డ్ సైట్ కొంటే దానికోసం మనం ఇంకా సెక్యూరిటీ విషయంలో అయితే మనం రిలాక్స్ అయిపోవచ్చండి. ఎలా ఉందో ఏది చూసుకోవడం కానీ, లేకపోతే ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారని కానీ, లేకపోతే ఇంకేదైనా మిస్యూజ్ అవుతుంది కానీ అలాంటి టెన్షన్ అయితే వుడా అప్రూవ్డ్లో ఉండదు. LP నెంబర్తో వచ్చిన వుడా అప్రూవ్స్తో అలాంటి ఒక సైట్ అండి ఇది మనకి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే కంప్లీట్గా ఇది రెసిడెన్షియల్ జోను. ఉన్న పలంగా మనం హౌస్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు. వీడియోలోని ఫొటోస్లో చూపిస్తున్నట్టుగా మనకి సైట్ ఆనుకుని అయితే రెసిడెన్షియల్స్ అన్నీ కూడా మనకి బిల్డప్ అయిపోయి ఉన్నాయి కాబట్టి అది కొనేసి ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి అన్నది కాకుండా ఈ సైట్ అయితే మాత్రం ఇమీడియట్గా మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. అది ఫామ్ అయిపోయిందండి మనకి రెసిడెన్షియల్ జోన్ కింద హౌసెస్ అన్నీ ఫామ్ అయిపోయినాయి కాబట్టి మనకు వెయిట్ చేయక్కర్లేదు. ఇలాగ ఫామ్ అయిపోయిన తర్వాత రేట్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఇప్పుడు ఈ సైట్ ఓనర్ గారికి అయితే మనకి ఎమర్జెన్సీ పర్పస్లో అర్జెంటుగా సేల్ చేయాలి కాబట్టి మార్కెట్లో ఉన్న రేట్ కన్నా తగ్గించేస్తున్నారు, బాగా రీజనబుల్గా అయితే తగ్గించేస్తున్నారు. రెసిడెన్షియల్ జోన్ అయిపోయిన తర్వాత ప్రైసెస్ అయితే ఇంక్రీజ్ అవుతాయండి. నార్మల్గా మనం వుడా సైట్ కొన్నప్పుడు ఇంకా ఫామ్ అవ్వదు, ఫార్మింగ్ అయితే జరగదు, పక్క పక్కన హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే జరగదు. కానీ ఎప్పుడైతే జరగడం మొదలుపెట్టి ఒక ఫార్మింగ్లోకి వచ్చేస్తుందో అప్పుడైతే ఇంక్రీజ్ అవుతుంది. అది రెసిడెన్షియల్ ఏరియా కింద అయిపోతుంది. ల్యాండ్ పర్పస్గా కాకుండా రెసిడెన్షియల్ జోన్లో కొన్నట్టు వస్తుంది. అది వుడా సైట్ కాబట్టి క్లియర్ టైటిల్ ఉంటుంది. ఈ సైట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సైట్ ఎక్కడుంది, డీటెయిల్స్ ఏంటి, LP number ఏంటి, డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మేము కిందన మెన్షన్ చేస్తున్నామండి, దయచేసి గమనించండి. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నప్పుడు కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.